నిన్న రాత్రి జోగి రమేష్ కుమారుడిని సిఐడి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఫోర్జరీ చేసి రిజిస్ట్రేషన్ చేయించారని ఆరోపణలు రావడంతో గత నెల రోజులుగా జోగి రమేష్పై ఆరోపణలు వస్తున్నాయి. ఆయనతో పాటు ఆయన కుమారుడు, తమ్ముడి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇందులో భాగంగా ఈరోజు జోగి కుమారుని ముందు అరెస్ట్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ జోగి తమ్ముడిని అరెస్ట్ చేస్తారని సమాచారం ఉంటుంది. త్వరలో జోగిని కూడా అరెస్ట్ చేస్తారని సమాచారం వస్తుంది. అగ్రిగోల్డ్ భూములు బదులు వేరే వాళ్ళ భూములతో నెంబర్తో అగ్రిగోల్డ్ భూములు ఆక్రమించుకొని తప్పుడు డాక్యుమెంట్తో మొన్న రిజిస్టార్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసినట్లు సమాచారం గతంలో ఇచ్చింది. అందులో భాగంగా వాటి మీద సిఐడి ఎంక్వైరీ చేసి ఈరోజు జోగి కుమారుని అరెస్ట్ చేయటం జరిగింది.